మన దేశంలో వ్యాపార రంగంలో తిరుగులేని సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నారు ముఖేష్ అంబానీ. ఇటీవల తన చిన్న కుమారుడు అనంత్ అంబానీ పెళ్లిని అంగరంగ వైభవంగా జరిపించారు. దేశమంతా దీని గురించే మాట్లాడుకుంది. దాదాపు 6 నెలల పాటు ఈ పెళ్లి వేడుక సాగింది. సుమారు 5,000 కోట్ల రూపాయలు దీనికోసం ఖర్చు చేశారు. భారతదేశంలో ఇప్పటివరకు ఎవరూ చేయనంత గొప్పగా పెళ్లి జరిపించారు. ఇక అంబానీ ఇంటి కోడలుగా అడుగుపెట్టింది Radhika Merchant. ఈ Radhika Merchant ఎవరు అన్నది చాలామందికి తెలియదు. Radhika Merchant ఎవరి కూతురు, ముఖేష్ అంబానీ వియ్యంకుడు ఎవరు, ఆయన నేపథ్యం ఏమిటి, ఈ స్టోరీలో చూద్దాం. అపర కుబేరుడి ఇంటికి కోడలుగా వచ్చిన Radhika Merchant కూడా వ్యాపారస్తుల కుటుంబం నుంచి వచ్చిన ఆమె. ఎంకోర్ హెల్త్ కేర్ వ్యవస్థాపకులు, యజమానులుగా ఉన్న Viren Merchant, శైలా మర్చెంట్ దంపతుల చిన్న కుమార్తె రాధిక. రాధిక తండ్రి Encore health care CEO, APL Apollo tubes steel తయారీ సంస్థ బోర్డు సభ్యుడిగా కూడా ఉన్నారు. అలాగే Shaila Merchant Encore health care డైరెక్టర్గా ఉన్నారు. తల్లిదండ్రి కూడా వ్యాపార రంగంలో కీలక పాత్రలు పోషిస్తున్నారు ఎన్కోర్లో. Radhika Merchant తన పాఠశాల విద్యను కేథడ్రల్ జాన్ కానన్ స్కూల్లో, ఎకోల్ మెండియల్ వరల్డ్ స్కూల్లో చదువుకున్నారు. రాధిక బిడి సోమాని ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి ఇంటర్నేషనల్ బ్యాకలారియట్ డిప్లొమా కూడా పొందారు. న్యూయార్క్ యూనివర్సిటీ నుంచి పొలిటికల్ సైన్స్లో గ్రాడ్యుయేట్ కూడా. భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత ఆమె ఇస్ప్రావా అనే లగ్జరీ రియల్ ఎస్టేట్ కంపెనీలో చేరారు. ఒక సంవత్సరం పాటు అక్కడ పనిచేశారు. తర్వాత ఎన్కోర్ హెల్త్ కేర్కు వెళ్లారు. రాధిక భరతనాట్యంలో కూడా శిక్షణ పొందారు. 2022 జూన్లో Radhika Merchant ముంబైలోని జియో వరల్డ్ సెంటర్లో తన అరంగేట్రం చేశారు. Radhika Merchant, అనంత్ అంబానీ చిన్ననాటి స్నేహితులు. ఇద్దరు కూడా స్కూల్ డేస్ నుంచి స్నేహితులు. అంబానీ నివాసానికి రాధిక తరచూ అతిథిగా వచ్చేవారు. 2018లో ఆనంద్ పిరమల్తో ఇషా అంబానీ వివాహానికి హాజరయ్యారు. అలాగే 2019లో ఆకాష్ శ్లోకా వివాహానికి కూడా ఆమె హాజరయ్యారు. ఇక రాధిక అక్క అంజలి కూడా పారిశ్రామికవేత్తగా రాణిస్తున్నారు. Radhika Merchant అక్క అంజలి మర్చెంట్ తన కుటుంబ వ్యాపార సామ్రాజ్యంలో కీలక పాత్ర పోషిస్తున్నారనే చెప్పాలి. తండ్రి Viren Merchant ఫార్మా కంపెనీలో కీలక పాత్ర పోషిస్తోందామె. EHLP కంపెనీలో మొదట్లో జనరల్ మేనేజర్, బిజినెస్ డెవలప్మెంట్గా చేరి తర్వాత మేనేజర్, మార్కెటింగ్, క్లయింట్ అవుట్రీచ్ ఎగ్జిక్యూటివ్గా రాణించారు ఆమె. 2021లో EHLP అభివృద్ధి, విస్తరణ, స్టీరింగ్ చేయడంలో ఆమె ఆలోచనలతో కంపెనీ చాలా ముందుకు వెళ్ళింది. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లుగా ఒకరిగా మారారు తర్వాత. అలాగే ఎంటర్ప్రెన్యూర్షిప్ రంగంలో అడుగుపెట్టింది. ఆ తర్వాత మైలూన్ మెటల్ స్థాపించి అలియా భట్, టబు వంటి ప్రముఖులతో ప్రోత్సహించబడిన హెయిర్ స్టైలింగ్ ట్రీట్మెంట్ క్లబ్ సీఈఓగా కూడా గుర్తింపు పొందింది. 2020లో ప్రముఖ వ్యాపారవేత్త అమన్ మజ్దియాను వివాహం చేసుకుంది అంజలి. వీరికి ఒక బాబు కూడా ఉన్నాడు. అమన్ మజ్దియా EHL కంపెనీలోని అసోసియేట్ డైరెక్టర్గా ఉన్నారు. అంజలి ఆస్తులు సుమారు 2000 కోట్లకు పైగానే ఉంటాయి. రాధిక కూడా ఎన్కోర్లో కీలకంగా ఉన్నారు. ఇప్పుడు ముఖేష్ అంబానీ ఇంటికి కోడలుగా ఆమె వెళ్లారు. ఇప్పటి నుంచి రిలయన్స్ కంపెనీలో కీలకం కానున్నారు ఆమె.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.